మూమెంట్ చూస్తుంటే తెలిసిపోతుంది కదండి. మీ మొహాల్లో మీ ఆనందం చూస్తుంటే తెలిసిపోతుంది కదండి ఎంత బాగుందో. నిజంగా అది మీ అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు మంచి సినిమాలు చూసి మీరు బాగా ఎంకరేజ్ చేస్తారు. అలాంటిది ఇంత మంచి ఫ్యామిలీ సినిమా ఇచ్చిన మా టీంకి మీరు బాగా ఆదరించారు. చాలా thanks. రోజున సంక్రాంతికి వస్తున్నాం సినిమా తీసుకొస్తామని చెప్పాం. రిలీజ్ అయిన తర్వాత అది ఎంత పెద్ద అయిందో మీ అందరికీ తెలుసు. ముందు ఫ్యామిలీ ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఫ్యామిలీస్ అందరూ వచ్చి ఈ సినిమా చూసి దాన్ని అంత పెద్ద హిట్ చేసిందంటే నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక సినిమా చేసినప్పుడు ప్రేక్షకులు అందరూ వచ్చి బాగా ఎంజాయ్ చేస్తే అది నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. I'm really very happy. కెరీర్లో మళ్ళీ ఒక చంటి కలిసిన తర్వాత, F2 తర్వాత ఇంత పెద్ద హిట్ నాకు చాలా ఆనందంగా ఉంది. I have to thank my director Anil, producer Suresh and Dil, the whole team. So ఈ సినిమా ఇంకా మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి, బాగా ఎంజాయ్ చేయాలి. Thank you very much.
Godavari జిల్లాల ప్రజల ఆదరణ ఎలా ఉంది? అంటే ఒక సంక్రాంతి ఒక ఎసెట్ అయితే, సో గోదావరి జిల్లాలకి అంటే మూమెంట్ అంతా కూడా ఇక్కడే ఉంటుంది. సంక్రాంతి
మూమెంట్ చూస్తుంటే తెలిసిపోతుంది కదండి. మీ మొహాల్లో మీ ఆనందం చూస్తుంటే తెలిసిపోతుంది కదండి ఎంత బాగుందో. నిజంగా అది మీ అందరికీ చాలా thanks చెప్పుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు మంచి సినిమాలు చూసి మీరు బాగా ఎంకరేజ్ చేస్తారు. అలాంటిది ఇంత మంచి ఫ్యామిలీ సినిమా ఇచ్చిన మా టీంకి మీరు బాగా ఆదరించారు. చాలా thanks.
ఈ యాస
వస్తాడు.
నెక్స్ట్ ఏ పండుగ పేరు?
యాస కూడా
గోదావరి జిల్లాలో జరిగితే బాగుంటుంది, ఇంకా ఎక్కువ జరగాలని చెప్పి ఇక్కడ ప్రజలు కోరుకుంటారు సార్. షూటింగ్స్ గతంలో మీరు చాలా సినిమాలు చేశారు, మళ్ళీ ఒకసారి ఇక్కడ గోదావరి
సత్య గారు, సత్య గారు,
చూద్దాం, తప్పకుండా అండి, చూద్దాం.
జిల్లాలో
కథను బట్టి తప్పకుండా.
సత్య గారు.
యాస బాగా కలిసి వచ్చింది అనుకోవచ్చు మూవీ కూడా. అంటే గోదావరి జిల్లాలో యాస కూడా మొత్తం సినిమా.
ఏమో మరి మీరు చెప్పాలి మరి.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు. లాస్ట్ టైం మేము చెప్పారు అది హిట్ అయ్యాక రాజమండ్రి మళ్ళీ కలుద్దాం. And thank you to everybody, to the entire audiences who made this come true. I'm so happy. 2025 ఒక మంచి నోట్తో స్టార్ట్ అయింది. సో చాలా సంతోషంగా ఉంది, చాలా గ్రేట్ఫుల్గా ఉన్నాను. అండ్ I think ఇది సంక్రాంతికి వస్తున్నాం has created records in its own way. ఇది చాలా చాలా స్పెషల్ ఫిల్మ్ నాకు, and I'm sure the entire team కూడా. సో లైక్ director గారు said, I think the entire credit goes to the audiences. So thank you so much to everybody who's made this happen. Thank you, thank you.
Start చేసింది. దీన్ని ఇంతగా చేయడానికి కారకులైన వారిని కోట్ల ఉదయరాజు గారికి అందరికీ ధన్యవాదాలు. రాజమండ్రి ప్రేక్షకులకు ధన్యవాదాలు.
Okay sir, okay.
అందరికీ నమస్కారం.
సో సంక్రాంతికి వస్తున్నాం. జనవరి 14th release అయ్యి వాటికి 13వ రోజు. సో ఎంత సక్సెస్ఫుల్గా నడుస్తుందో మీ అందరూ చూస్తూనే ఉన్నారు. సో సెకండ్ వీక్లోకి ఎంటర్ అయినా నిన్న సాటర్డే, ఈరోజు సండే ఎక్స్ట్రాడినరీగా హౌస్ఫుల్స్ అవుతూ మళ్ళీ మళ్ళీ చూస్తున్నారు. చూడని వాళ్ళు మళ్ళీ చూసిన వాళ్ళు అందరూ రిపీటెడ్గా చూస్తూ సినిమా రోజు రోజుకి అసలు ఇది ఎక్కడ అవుతుందో అన్నంత స్కై లిమిట్గా వెళ్తుంది. We are all very happy. So ఇంత పెద్ద విజయాన్ని అందించిన ప్రేక్షకులకి మనస్ఫూర్తిగా thanks చెప్పడానికి మన ఈస్ట్ గోదావరి డిస్టిక్కి ఈరోజు భీమవరంలో సాయంత్రం ఒక పెద్ద సక్సెస్ఫుల్ ఈవెంట్ ఉంది. ఒక పెద్ద విజయోత్సవ వేడుక చేయడానికి భీమవరం వెళ్తూ దారిలో రాజమండ్రిలో మన థియేటర్లో ప్రేక్షకుల మధ్య మా ఆనందాన్ని వాళ్ళతో పంచుకొని సో ఇలా ప్రెస్ మీట్కి రావాలనుకుని ఇక్కడ మీ ముందు ఇక్కడికి వచ్చాం. అండ్ సంక్రాంతికి వస్తున్నాం అనేది మా టీం అందరికీ చాలా స్పెషల్. సో వెంకటేష్ గారితో ఇది నాకు మూడో సినిమా. అండ్ F2 2019 సంక్రాంతికి వచ్చాం. దానికి ఎంత పెద్ద విజయం ఇచ్చారో దానికి డబుల్ ట్రిపుల్ సక్సెస్ ఇచ్చారు. మళ్ళీ మా కాంబినేషన్ ఇది మూడో ఫిలిం. సో సంక్రాంతికి వస్తున్నాం, ఇంత అద్భుతమైన విజయాన్ని ఇచ్చారు. సో ఇప్పటికే ఆల్మోస్ట్ 260 కోట్ల పైగా గ్రాస్ చేసింది. సో ఇంకొక 1 వీక్ రన్ ఉండబోతుంది. సో ఇది ఎంత పెద్ద నంబర్ చూడబోతుంది అనేది రాజు శిరీష్ గారు చెప్తారు. సో అండ్ ఎందుకంటే ఈ సక్సెస్ని మేము ఎందుకు ఇంత సెలబ్రేట్ చేసుకున్నామంటే, మనిషికి లైఫ్లో ఎంత స్ట్రెస్ ఉన్నా వాళ్ళు సరదాగా థియేటర్కి వచ్చి కాసేపు నవ్వుకుంటే వాళ్ళు ఎంత రిలాక్స్ అవుతారు, నవ్వుకుంటే ఎంత ఆనందానికి లోనవుతారు అనేది ఈ సక్సెస్ ప్రూవ్ చేసింది. అంటే ఒక నవ్వుల విలువ ఎంత ఉంటుందని మా అందరికీ తెలియజేశారు. సో వన్స్ అగైన్ తెలుగు రాష్ట్ర ప్రేక్షకులకి, ప్రజలకి, అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటు అమెరికా కానీ, అటు ఓవర్సీస్లో ఉన్న ఆస్ట్రేలియా, ఇంకా అన్ని కంట్రీస్లో ఉన్న తెలుగు ప్రేక్షకులందరికీ మా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చారు. And once again east distributor Mythri movies Udayaraj గారికి కూడా మా special thanks. The biggest number చూడబోతున్నాం. ఆల్మోస్ట్ 12-13 డేకి 10 crores దాటింది. అండ్ ఇది ఇంకొక పెద్ద షేర్ చూడబోతున్నాం. సో వాళ్ళకి కూడా చక్కగా థియేటర్స్ పెట్టి, so every day, day by day, day by day ప్రేక్షకులకు అనుకూలంగా థియేటర్స్ పెంచుకుంటూ, ప్రేక్షకులకు అనుకూలంగా థియేటర్స్ పెంచుకుంటూ, సో వాళ్ళందరికీ సినిమాని దగ్గరకు చేరుస్తూ ఇంత పెద్ద రెవెన్యూ జనరేట్ చేయడానికి డిస్ట్రిబ్యూటర్ కూడా అందరూ చాలా హెల్ప్ చేశారు. సో సినిమాకి వాళ్ళకు కూడా నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అండ్ అలాగే మా ప్రొడ్యూసర్స్ రాజు గారు, శిరీష్ గారు, అండ్ వాళ్ళ బ్యానర్లో ఇది నాకు 6th film. So ఎంతో మా సక్సెస్ ట్రాక్ కూడా అలాగే కంటిన్యూ అవుతుంది. అండ్ ఈ సినిమా మాకు చాలా కీలకం. సో అందరికీ బ్యానర్లో వెంకటేష్ గారికి, నాకు, అలాగే రాజు గారికి, శిరీష్ గారికి, మాకు కూడా ఒక కెరియర్ బిగ్గెస్ట్ అండ్ మెమరబుల్ విక్టరీగా ఉండబోతుంది. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసిన మిగతా క్యాస్ట్ అండ్ క్రూ అందరికీ ఎలాగో ఈవెంట్లో ఈవినింగ్ మాట్లాడబోతున్నాం. అండ్ మీనాక్షి తనకి కూడా after Lucky Bhaskar one more blockbuster. And Aishwarya Rajesh అద్భుతంగా పెర్ఫామ్ చేసింది. తనకు కూడా తెలుగులో ఆఫ్టర్ లాంగ్ టైం తనకు ఒక కమ్బ్యాక్ ఫిల్మ్ అయింది. సో ఐశ్వర్య రాలేకపోయింది, భీమవరంలో జాయిన్ అవుతుంది. So that's all. And once again so biggest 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 thanks Telugu ప్రేక్షకులందరికీ ఫర్ మేకింగ్ సంక్రాంతి.
వెనకాల కెమెరా బ్యాక్ ఉంది చూడరా.